హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఈజీగా టేస్ట్గా ఉండే కర్రీ బీరకాయ కాబూలు శనగల కర్రీ చేసుకుందాము. బీరకాయ కాబూలు శనగల కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. బీరకాయ, కాబూలి శనగలు, కరివేపాకు, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, గరం మసాలా, కారం, పసుపు, ధనియా పౌడరు, సాల్ట్. నేనైతే శనగలు చూడండి, తెల్ల శనగలు ఒక 6 గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ అయితే పెట్టుకుందాము. మరి 3 విజిల్స్ అయితే మెత్తగా అయిపోతాయి. మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, ఆన్ చేశాను. ఇప్పుడు మనం బీరకాయ కాబూలి శనగల కర్రీకి స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాం. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అందులోనే ఒక అర టీ స్పూన్ ఆవాలు చిట్టుపట్టలాడుతున్నాయి. ఉల్లిపాయలు అయితే 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్లో వేసేద్దాం ఇప్పుడు. అందులోనే కరివేపాకు, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము ఆయిల్లోనే. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు మనము అందులోనే 2 టమాటాలు బాగా మాగిన టమాటాలు తీసుకున్నాను. అందులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం అందులో చిటికెడు పసుపు వేసుకున్నాం కదా. అందులో మనము రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ పసుపు వేసాం కదా, ఒకసారి కలుపుకొని టమోటాలు మెత్తబడేదాకా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనమైతే బీరకాయ అయితే పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకున్నా చూడండి, ఇందులో వేసేసుకుందాము. టమాటా అయితే బాగా మెత్తబడింది కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలుగానే మెత్తబడేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది.
ఇప్పుడు మనమైతే కాబూలి శనగలు కుక్కర్లో ఉడికించుకుందాం కదా. అయితే 2 విజిల్స్ పెట్టుకున్నాను. నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోయినాయి కాబూలి శనగలు అయితే. చూడండి, ఇప్పుడు చూపిస్తాను నేను. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము నీళ్ళతో సహా అందులోకి అయితే వేసేసుకుందాము. బీరకాయలు టమాటాలు ఫ్రై చేసుకున్నాం కదా, అందులోకి ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం అందులో ఇంతకుముందు ధనియాల పొడి వేయలేదు కాబట్టి ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాము. అందులోనే కారం నేనైతే ఒక స్పూన్ అయితే వేశాను. ఒకసారి కలుపుకుందాం. అంటే బీరకాయ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, కలుపుకున్నాం కదా. ఇప్పుడు బాగా ఉడికించుకుందాం మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు. చూడండి, మూత తీసి చూద్దాము. బాగా మెత్తగా మంచిగా మసాలాలు అయితే బాగా కనిపిస్తుంది. దోశలేకైనా చపాతీ లేకైనా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు మనం అందులో కొద్దిగా అంత గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేయడం వల్ల చాలా బాగుంటుంది. చూడండి, బాగా చిక్కదనం ఉంది కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. beerakayakaboolisenagalucurry అయితే రెడీ అయిపోయింది. అదే కాబూలి శనగలు అంటే తెల్ల శనగలని. అలాగే ఈ beerakayakaboolisenagalucurry మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.